హలో ఫ్రెండ్స్, బెంగళూరులో చూడండి ఫ్రెండ్స్, పార్క్ వచ్చాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, పార్క్ ఎలా ఉందో ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. లోపల ఇంకొక ఏరియాలో ఫ్రెండ్స్ ఇది బెంగళూరులో. చూడండి, మనం కూర్చోటానికి వాకింగ్ తిరిగే ప్లేస్లో మనం కూర్చోటానికి చూడండి ఫ్రెండ్స్, బాగా చేశారు. చూడండి, కూర్చోటానికి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ రెస్ట్ తీసుకోవటానికి వాకింగ్ తిరిగినప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ ఆడుకోవటానికి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చిన్నపిల్లలు ఆడుకోవటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడటానికి చాలా క్లీన్గా ఉంది పార్కు. చూడండి, ఇక్కడ చిన్నప్పుడు చిన్నపిల్లలు జారేబండ ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. కొత్తగా ఓపెన్ చేసింది ఏం లేదు, 2-3 సంవత్సరాల నుంచి ఉంది పార్కు. కానీ చూడటానికి మాత్రం చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. పైన చెట్లు చూడండి, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అంత క్లీన్గా పెట్టుకున్నారు ఇది. చూడండి లోపల చెట్లు అయితే ఇంకా మామూలుగా డిజైన్ లేవు. మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్. చిన్నదే పార్క్ ఏమో కానీ చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఈ చెట్లు ఏ చెట్లు తెలియట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత హైట్ ఉన్నాయో, అసలు ఏం చెట్లు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అవి. చూడండి రెడ్ కలర్స్, చాలా రకరకాల చెట్లు వేసినారు ఫ్రెండ్స్ పార్క్లో. చూడండి ఇవన్నీ ఫ్రెండ్స్. ఇవన్నీ మామూలుగా లేదు ఇక్కడ. చూడండి ఇక్కడ ఈ సైడ్, ఈ రోడ్డు సైడ్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. నేను వచ్చింది ఆ పక్క, అటు సైడ్ ఒక గేట్ ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు బెంగళూరు వచ్చినప్పుడు ఇలాంటి పార్కులన్నీ చూడండి ఫ్రెండ్స్. మామూలుగా లేవు పార్కులన్నీ. రెండోసారి ఫ్రెండ్స్ ఇక్కడికి రావటం. చూడటానికి అయితే మామూలుగా లేదు పార్కు. పార్క్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ లోపల మామూలుగా లేదు. చూడటానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వ్యూ అయితే మామూలుగా లేదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్గా ఉందో చూడండి మీరే. బ్యాక్ సైడ్ కెమెరా పెడతాను చూడండి.
మామూలు లేదు కదా ఫ్రెండ్స్. పార్కు ఈ పక్క లాస్ట్కి అయితే చూడండి ఫ్రెండ్స్, కూర్చోవడానికి ఎలా చేశారు. ప్రతి ఒక్కరు కూర్చోవడానికి ఇక్కడ స్టేజ్ మాదిరిగా చూడండి, కూర్చొని రెస్ట్ తీసుకునే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా చేశారు కూర్చోవటానికి, రెస్ట్ తీసుకోవటానికి ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ పార్క్. ఈ చెట్లు అయితే నేను ఇందాక చెప్పాను కదా, అదే చెట్లు చూడండి, చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్లు ఏమో, ఈ చెట్లు అయితే నాకు తెలియదు, పార్కులో చేసే చెట్లు ఉండొచ్చు. ఈ పక్క ఉండే చెట్లు, పక్క కలర్ కలర్ చెట్లు అవి. మామూలుగా పైన ఉండేటి అయితే అస్సలు తెలియదు ఆ చెట్లు. కింద ఈ పక్క ఉండే చెట్లు, ఇదేం చెట్లు అస్సలు మనకు తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఏ చెట్టు ఇది అసలు అర్థం కావట్లేదు నాకైతే. మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఇది. ఇంకా చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, మనకైతే చెట్ల పేర్లు అయితే తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలుసుంటే ఆ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్లో తెలియజేయండి. చూడండి ఈ చెట్టు ఏమి కాయలు అర్థం కావట్లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, పార్క్ అయితే చూపించాను, మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకంతే. ఎంట్రన్స్ ఇదే, బండి అగో అక్కడ పెట్టాను నా బండి. ఎంట్రన్స్ అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మళ్ళీ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి పార్క్.